నియోజకవర్గం గోదావరిఖని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో ఉన్నటువంటి దుకాణాలను కొన్నింటిని మళ్లీ కూల్చడం మొదలుపెట్టి కూల్చేసి అడ్డదిడ్డంగా. పాపం ఈ దుకాణదారులు చెప్పేది ఏంటంటే వాళ్ళ వర్జన్ వింటే వాస్తవంగా అదే చౌరస్తాలో అవతల దిక్కున్నటువంటి ఈ దుకాణాలని మరి గత నెలను 2 నెలల కిందనో వీళ్ళ కూల్చేస్తే వీళ్ళు మొరబెట్టుకుంటే మరి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి సతీమణి గారు మనాలి ఠాకూర్ గారు మరియు స్థానిక ఒక కార్పొరేటర్ మాంకాళి స్వామి అనే వ్యక్తి వీళ్ళిద్దరు కలిసి వాళ్ళకు ఒక అభయం లాంటిది ఇచ్చి మీరు ఇక్కడ ఈ జాగాలో కట్టుకోండి మీకేం కాదు అని చెప్పేసి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి ఆడ కట్టించుకున్నాడు. తీరా వాళ్ళు ఆడ కట్టుకున్నాక ఒక నెల నెల 15 రోజులు అయిపోయింది ఇప్పటికి. ఆయనతో మళ్ళీ మున్సిపల్ అధికారులు వచ్చేసి ఆయనతో వాటిని కూడా కూల్చేసి
మాకు ఉన్న షాపులు తీసేయడానికి పక్క బండి కట్టుకోమని చెప్పి మాగారి స్వామి గారు మనాలి ఠాగూర్ గారు జాగా చూపించారు. జాగా చూపించడం వల్లనే మేము టెంపరవరీ కట్టుకున్నాము.
వాళ్ళ భార్య ఇటు వేసుకోపోయినారంటే మేము వేసుకొని కట్టుకున్నాం. ఇక్కడ మేము కావాలని మేము కట్టుకోలేదా? రేకులు కూడా కాదు, మా ఇనుపటేలా కూడా కాదు, రూమే ఉండే రూమ్స్ ఉంటే ఇక్కడ వచ్చి కట్టుకోమంటే కట్టుకున్నాం, లేకపోతే మేము ఎందుకు కట్టుకున్నాం? కూలగొట్టమంటారు కదా. ఇప్పుడు మేము అని అంటున్నాం, 6 నెలల తర్వాత అది కట్టి ఇస్తున్నాం, తర్వాత మేము తీసుకొని పోతామని మేమే అన్నాం. ఇవి కట్టుకున్నాయి.
అక్కడి నుంచి వెళ్ళిన దాకా అక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడ లేపిన దాకా అక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బజార్కి. ఈ రకంగా సామాన్లు ఈ బజార్లో పడేస్తే మా కడుపు ఏమి, మేము ఎట్ట తినాలి, ఎట్ట బతకాలి? మా ఒక్కొక్కరి మీద నలుగురు బతికి నలుగురు వస్తున్నారు. మా పరిస్థితి ఏంటి? ఇంత ఘోరం. గంటలు కూడా ఆగరండి, గంట కూడా ఆగరండి.
గంట కూడా సమయం లేదని చెప్తాను.
సామాను వాళ్ళే పడేస్తున్నారు. మమ్మల్ని కూడా తీసుకుపోయి ఎక్కడ పడేస్తే అయిపోద్దిగా.
ఫస్ట్ కూల్చేసింది వాళ్ళే, కట్టుకోమని చెప్పి జాగా చూపించింది వాళ్ళే, మళ్ళా కూల్చేసింది వాళ్ళే. అంటే పేద ప్రజలంటే అంత చులకన, అంత లెక్కలేనితనం అయిపోయిందా మీకు ఎమ్మెల్యే గారు? నాకు అర్థం కాదు. ఎందుకు మీ వ్యక్తి ఒక అతను కార్పొరేటర్ వచ్చి వాళ్ళని ఒక ఆడ కట్టిపించి మళ్ళా కూల్పించింది ఎందుకు? అంటే ఆయన ఏమన్నా రాజ్యాంగేతర శక్తి అక్కడ రామగుండంలో? నాకు అర్థం కాదు. లేకపోతే మీరు రాజ్యాంగేతర శక్తులా? మీరు అందరూ కూడా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి కదా. ఏంది తమాషా? అరే ఏదో కొన్ని కూల్చివేతలు చేసిర్రు రోడ్ల వెడల్పు కోసం అని చెప్పేసి ప్రజలు ఊరుకుంటే ఇలా అడ్డదిడ్డంగా ఎట్లా పడితే అట్లా కూల్చివేతలు, దానికి ఒక సహేతుకత లేదు, దానికి ఒక రీజన్ లేదు, ఎట్లా పడితే అట్లా కూల్చేసి. ఇలా ఏం నడుస్తుంది రామగుండంలో? ఇలా అయితే ఇసుక దందా, లేదా బూడిద దందా, లేదా మట్టి దందా, ఉద్యోగాల పేర్లతో దందా, లేకపోతే మున్సిపల్ కాంట్రాక్టర్లు ఈ ప్రాంతం కాని వ్యక్తుల నుంచి తీసుకొచ్చి మున్సిపల్ కాంట్రాక్టర్లు అంటే పెట్టుడు, దానిలో కమిషన్లు దండుకున్నాడు. స్థానికంగా వినిపిస్తున్న మాట ప్రకారము మరి మీకు ప్రతిరోజు రాత్రి 10 లక్షల రూపాయలు అందుతున్నాయంట. అంటే నెలవారీ మీకు 3 కోట్ల ఆదాయం ఉందంట. ఇది స్థానికంగా ప్రజలు గుసగుసలు చేసుకుంటారు, అందరికీ తెలిసిన విషయం. ఇలా పాపం ఆ బాధితులు రోడ్డు మీద పడి లబోదిబోమని మొత్తుకుంటారు. మొదటిసారి కూల్చేసినాక కనీసం మాకు ఈ జాగా చూపించి మళ్ళా కట్టుకోమని చెప్పకపోయినా కానీ బాగుండేది. మళ్ళా ఆయనతో చెప్పి మళ్ళీ మమ్మల్ని కట్టుకొని 1 లక్ష రూపాయలు ప్రతి ఒక్కరు లాస్ చేసి అలా మేము అన్ని కట్టుకున్నాక షెడ్లు వేసుకున్నాక అని చెప్పేసి వాళ్ళు లబోదిబోమని మొత్తుకుంటారు. ఎవరిస్తారు వాళ్ళ పైసలు?